అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈరోజటి మన కథ అంతిమ నిర్ణయం. అరెరే, టిఫిన్ తినకుండా మధ్యలో అలా ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది సాహితి. అర్జెంటుగా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అని హడావిడిగా వెళ్ళారు నారాయణ గారు. నారాయణ గారు పెద్ద పోలీస్ అధికారి. ఎప్పుడూ ఉద్యోగంలో బిజీగా ఉండేవారు. కానీ సాహితీకి తను ఏర్పాటు చేసుకున్న గార్డెన్లో తన భర్తతో గడపాలని కోరిక. కానీ నారాయణ గారు కుటుంబంతో ఎక్కువ సమయం గడిపేవారు కాదు. రిటైర్డ్ అయిన తర్వాత మొత్తం సమయం నీతోనే ఉంటానుగా అనేవారు. సాహితి భర్తకు అనుకూలంగా ఉంటూ తన ఇద్దరు పిల్లలను ఉన్నత స్థితికి తెచ్చింది. వారి పేరు స్నేహ, సాగర్. స్నేహ డాక్టర్. తనకి డాక్టర్కి ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళు అమెరికాలో ఉంటారు. సాగర్ ఇంజనీర్. తన భార్య పేరు ప్రియ. సాగర్ తన తల్లి తండ్రితో ఉండేవాడు. నారాయణ గారు రిటైర్డ్ అయిన తర్వాత సాగర్, ప్రియాలో చాలా మార్పు వచ్చింది. రిటైర్డ్ అయిన తర్వాత నారాయణ గారు ఎక్కువ సమయం సాహితీతో గడిపేవారు. అత్తగారు మామగారు ఇద్దరూ ఎక్కువ సమయం గార్డెన్లో ఉండటం ప్రియకు నచ్చేది కాదు. ఇదే విషయం భర్తతో చెప్పింది. ఒకరోజు ఉదయం నారాయణ గారు, సాహితి కాఫీ తాగుతున్నారు. అప్పుడు సాగర్ నారాయణ గారితో, నాన్న, నేను ఒక కారు కొనాలి అనుకుంటున్నాను అన్నాడు. అందుకు నారాయణ గారు, ఎందుకు సాగర్, మన దగ్గర రెండు స్కూటర్లు ఉన్నాయి కదా. అయినా కారు పెట్టడానికి మన ఇంట్లో స్థలం కూడా లేదు కదా. ఏముంది నాన్న, ఈ గార్డెన్ తీసేసి రేకుల షెడ్ వేసుకుందాం అన్నాడు సాగర్. మీ అమ్మకు ఈ గార్డెన్ అంటే ఎంతో ఇష్టం అన్నారు నారాయణ గారు. చూస్తూనే ఉన్నాము, మీ ఇద్దరు ఎప్పుడూ ఇక్కడే కూర్చొని చిలకా గోరింకలాగా మాట్లాడుకోవడం అని వెటకారంగా అన్నది ప్రియ. ఏం మాట్లాడుతున్నావు కోడలా, నేను ఉద్యోగం చేసేటప్పుడు మీ అత్తగారు కుటుంబాన్ని తానే చూసుకున్నది. ఎంతో కష్టపడి పిల్లలను పెంచింది. నేను తనతో పిల్లలతో కూడా ఎక్కువ సమయం గడపలేకపోయాను. ఇప్పుడు కొంచెం సమయం మీ అత్తతో గడపడంలో తప్పేముంది అన్నారు. నాన్న, ఈ వయసులో మీరు మీ వయసు వారితో గడిపితే బాగుంటుంది, కానీ అమ్మతో కాదు. చూసేవాళ్ళు ఏమనుకుంటారో అని కూడా ఆలోచించరా మీరు అనుకుంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సాగర్.
ఇదంతా విన్న సాహితి చాలా బాధపడింది. నారాయణ గారు రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఉదయం లేచిన వెంటనే ఇంటి ముందు టులెట్ బోర్డు పెట్టడం చూసి, నాన్న మీరు టులెట్ బోర్డు ఎందుకు పెడుతున్నారు? మన ఇంట్లో ఖాళీ ఎక్కడ ఉంది అన్నాడు సాగర్. నువ్వే చెప్పావుగా నా వయసు ఉన్నవారితో గడిపితే బాగుంటుంది అని. ఇది నా ఇల్లు, మీరు ఖాళీ చేసి వెళ్ళండి. ఆ భాగం నా వయసు వాళ్ళకే అద్దెకు ఇస్తాను అన్నాడు. తండ్రి మాటలు విన్న సాగర్, నాన్న మీరు ఇలా ఎలా చేస్తారు అన్నాడు. మిమ్మల్ని ఈ స్థితికి తీసుకురావడానికి మీ అమ్మ ఎంత కష్టపడింది. అలాంటి మీ అమ్మ గురించి అలా ఎలా మాట్లాడగలిగావు? నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు మీ అమ్మను మిమ్మల్ని అస్సలు పట్టించుకోలేదు. ఎందుకంటే నా ఉద్యోగం అలాంటిది. అప్పుడు మీ అమ్మ నాకు అనుకూలంగా ఉండి మీకు కూడా ఎలాంటి లోటు రాకుండా చూసుకుంది. తల్లి తండ్రి వృద్ధాప్యంలో సంతోషంగా ఉండడం తప్ప. తల్లి తండ్రికి గౌరవం ఇవ్వని నిన్ను నా కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను. కాబట్టి ఇదే నా అంతిమ నిర్ణయం. నీకోసం ఒక ఇంటిని చూశాను. నీవు ప్రియ అక్కడ ఉండండి. నీకు కొంత డబ్బు సహాయం కూడా చేస్తాను అంటూ నారాయణ గారు వెళ్ళిపోయారు. తన ఇంట్లో మిగిలిన భాగం తన స్నేహితుడు రామారావు గారికి రెంట్కి ఇచ్చారు. నారాయణ గారు, సాహితీ గారు మిగిలిన జీవితం వారి గార్డెన్లో సంతోషంగా గడిపారు. ఈ కథలో నారాయణరావు గారు తీసుకున్న నిర్ణయం మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే please share, like and subscribe my channel. Thank you.